వైసీపీ రెబల్ ఎంపీ రఘురామకృష్ణంరాజుకు గట్టి షాకే తగిలినట్టు తెలుస్తోంది. ఆయనకు వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇవ్వటానికి ఏ పార్టీ ముందుకు రావటం లేదని సమాచారం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రఘురామకృష్ణంరాజు వైసీపీ తరపున నర్సాపురం ఎంపీగా విజయం సాధించారు. ఆ తర్వాత పార్టీలో చోటు చేసుకున్న పరిణామాల కారణంగా ఆయన వైసీపీకి దూరమయ్యారు. కొన్ని సందర్భాల్లో ఏకంగా సీఎం జగన్పై ఘాటు విమర్శలు చేసి వార్తల్లో నిలిచారాయన. పార్టీలోనే ఉంటూ జగన్ మీద విమర్శలు చేయటంతో పార్లమెంటు స్పీకర్కు రఘురామపై వైసీపీ నేతలు ఫిర్యాదు చేసినప్పటికీ లాభం లేకుండా పోయింది. ఇదే సమయంలో రఘురామకృష్ణంరాజు బీజేపీలో చేరుతున్నారనే ప్రచారం జరిగింది. దీంతో వైసీపీ సైతం రఘురామ విషయంలో ధైర్యంగా ముందుకు వెళ్లలేకపోయింది. నియోజకవర్గానికి మూడేళ్లకు దూరంగా ఉన్న రఘురామ ఢిల్లీలోనే ఉంటూ తన రాజకీయ కార్యకలాపాలను కొనసాగిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో జగన్ ఓటమి లక్ష్యంగా పావులు కదుపుతున్నారాయన. ప్రస్తుతం ఆయన టీడీపీ జనసేన కూటమికి మద్దతుగా నిలుస్తున్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో రఘురామ పరిస్థితి మరీ కష్టంగా కనిపిస్తోంది. ఆయన ఈసారి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తారంటూ ప్రచారం జరుగుతోంది. ఇదే సమయంలో బీజేపీ కూడా టీడీపీ జనసేన కూటమితో కలిసి వస్తుందని ఆశలు పెట్టుకున్న రఘురామరాజుకు గట్టి ఎదురుదెబ్బ తగిలిందని తెలుస్తోంది. టీడీపీ జనసేన కూటమితో కలిసి నడిచేందుకు బీజేపీ సిద్ధంగా లేదని సమాచారం. కూటమి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయాలని చూస్తున్న రఘురామరాజుకు ఇది మింగుడు పడని విషయమే అని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. అటు కూటమితో బీజేపీ కలిసి రాకుంటే రఘురామరాజుకు టికెట్ ఇచ్చే పరిస్థితి కనిపించటం లేదట. కూటమితో కలిసి వెళ్లే విషయంలో బీజేపీ స్టాండ్ క్లారిటీగా ఉండటంతో రఘురామరాజుకు టీడీపీ జనసేన టికెట్ ఇచ్చేది లేదని తేల్చి చెప్పినట్టు సమాచారం. పైగా రఘురామరాజుపై నెగటివ్ రిపోర్టులు రావటంతోనే టీడీపీ జనసేన కూటమి ఈ నిర్ణయం తీసుకుందని తెలుస్తోంది. ఈ విషయం తెలుసుకున్న రఘురామరాజు వెంటనే బీజేపీ టికెట్ కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారట. ఢిల్లీ పెద్దలు సైతం రఘురామరాజుకు గట్టి షాకే ఇచ్చినట్టు తెలుస్తోంది. టీడీపీ జనసేన పార్టీలతో పొత్తుతో వెళ్లేందుకు ఇష్టపడని బీజేపీ నాయకులు వారితో సంబంధం ఉన్న రఘురామరాజుకు టికెట్ ఇచ్చేది లేదని స్పష్టం చేశారట. టీడీపీ జనసేన కూటమి టికెట్ నిరాకరించటం, అటు బీజేపీ సైతం మొండిచేయి చూపించటంతో దాదాపు అన్ని పార్టీలోనూ రఘురామరాజుకు డోర్స్ క్లోజ్ అయినట్టే అని రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు. చంద్రబాబును నమ్మినందుకే రఘురామకు ఈ గతి పట్టిందని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. ఆయన వచ్చే ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా చేస్తే తప్ప ఏ పార్టీ కూడా టికెట్ ఇచ్చే పరిస్థితే లేదని వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే ఈ వార్తలో ఎంతవరకు నిజం ఉందో తెలియాల్సి ఉంది. ఇకపోతే ఏపీ ఎన్నికల వేళ కాపు వర్గం మద్దతు కీలకంగా మారుతోంది.
టీడీపీ, జనసేన పొత్తుతో జగన్ అలర్ట్ అయ్యారు. ప్రతిపక్షాలు ఏకమై తనపైన ఓటమికి ప్రయత్నిస్తున్న వేళ సంచలన నిర్ణయాలతో ముందుకు వెళుతున్నారు. కృష్ణా జిల్లాలో సామాజిక సమీకరణాల ఆధారంగా అభ్యర్థులను ఖరారు చేస్తున్నారు. గోదావరి జిల్లాలో ముద్రగడ పద్మనాభం జనసేన వైపు చూస్తున్నారనే ప్రచారం మొదలైంది. ఈ సమయంలో వంగవీటి రాధాతో వైసీపీ ముఖ్యనేతలు టచ్లోకి వెళ్లారు. మాజీ మంత్రి కొడాలి నాని, వల్లభనేని వంశీ ఇప్పటికే రాధాను వైసీపీలోకి రావాలని ఆహ్వానించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు రాధా టీడీపీలో చేరినా అంత యాక్టివ్గా లేరు. జనసేనలో చేరాలంటూ రాధకు ఆహ్వానం అందింది. దీంతో రాధా రాజకీయ అడుగులు ఎటువైపు ఉంటాయనే చర్చ కృష్ణా జిల్లాలో కొనసాగుతోంది. రాధా వైసీపీలోకి వస్తే మచిలీపట్నం లోక్సభ సీటు ఇచ్చేలా ఆఫరిచ్చారని పార్టీ నేతల సమాచారం. విజయవాడ స్థానం కేశినేని నానికి ఖరారు చేశారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో రెండో లోక్సభ స్థానంగా ఉన్న మచిలీపట్నం కాపు వర్గానికి ఇవ్వాలనేది వైసీపీ ఆలోచన. దీంతో రాధతో సంప్రదింపులు కొనసాగుతున్నాయి. రాధా ముందుకు వస్తే నాలుగో జాబితాలో మచిలీపట్నం పేరు ఖరారవుతుందని చెబుతున్నారు. ఇదే సమయంలో కాంగ్రెస్ నుంచి మచిలీపట్నం ఎంపీగా వ్యవహరించిన ఒక సీనియర్ నేత కుమార్తె కూడా సీటు ఆశిస్తున్న వారిలో ఉన్నారు. సిట్టింగ్ ఎంపీగా బాలశౌరి ఉన్నారు. ఆయన పార్టీ మారుతారని పెద్ద ఎత్తున ప్రచారం సాగుతోంది. దీంతో రాధ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో విజయవాడ సెంట్రల్ సీటు ఆశించారు. ప్రస్తుతం సెంట్రల్ సీటు టీడీపీ నుంచి బోండా ఉమా, వైసీపీ నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్కు ఇవ్వటం దాదాపు ఖాయమైంది. ఈ క్రమంలో రాధాను ఎంపీగా పంపాలని వైసీపీ ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తోంది. దీనిపైన ఈరోజు లేదా రేపు స్పష్టత వస్తుందని చెబుతున్నారు. మచిలీపట్నం పరిధిలోనే గుడివాడ, గన్నవరం, పెనుమలూరు వంటి నియోజకవర్గాలు ఉండటంతో రాధా పోటీ చేయటం ద్వారా కలిసి వస్తుందని అంచనా వేస్తున్నారు. దీంతో ఇప్పుడు రాధా తీసుకునే నిర్ణయం ఏంటనే ఆసక్తి కొనసాగుతోంది.